నాటు కుర్రాళ్ళు గ్యాంగ్ ఆధ్వర్యంలో ప్రకాష్ నగర్ లో బాల గణపతి పూజా కార్యక్రమంలో వేయి ప్రమిదలతో దీపాలంకరణ చేశారు. వీధిలో దీపాలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చిన్నపిల్లలు అద్భుతంగా గణనాథునికి వివిధ రూపాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. చిన్నారులకు మల్కాపురం ప్రకాష్ నగర్లో చిన్నపిల్లలు ప్రతి ఏటా ప్రమద గణనాథుణ్ణి ప్రజలు ఘనంగా నిర్వహిస్తారు. కోలాటాలు ఆనందంతో చిన్నారులు బాలగణపతి పూజ ఘనంగా నిర్వహించారు. దేవదేవులకు పూజించాలంటే ముందుగా విఘ్నేశ్వరుడికి ప్రథమ పూజ నిర్వహించాలి. అందరూ బాగుండాలి, పిల్లలు చక్కగా చదువుకోవాలి, మంచి వృద్ధిలోకి రావాలి అని తల్లిదండ్రులు చేస్తున్న పూజల్లో ముందుగా ప్రథమ గణనాథుణ్ణి స్మరించి మొదలు పెడతారు. కాగా ప్రకాష్ నగర్లో మాత్రం చిన్నారులే విఘ్నేశ్వరునికి పూజలు అందించడం ప్రత్యేకం. మల్కాపురం ప్రకాష్ నగర్లో చిన్నారులు గణనాథునికి పూజలు నిర్వహించడం స్థానిక ప్రజలను ఆకట్టుకుంది.
విగ్రహం పెట్టారు. మేమందరం మేమందరం దీపాలు అవి పెట్టి, వాకళ్ళు అవి కడిగి, దీపాలన్నీ పెట్టి, ముగ్గులేసి, అగరబత్తులన్నీ వెలిగించి, పువ్వులేసి, దీపాలు పెట్టి, ఆయిల్ నూనె ఆరు ప్యాకెట్లు అయినా చివరికి అయిపోయి అయినా ఏం ఆగకుండా ఒత్తుల ప్యాకెట్లు అన్నీ తెచ్చి అన్నీ వెలిగించాం. ఒత్తులన్నీ పెట్టి వెలిగించాం. చాలా ఘనంగా జరిగింది, బాగా జరిగింది. మా ప్రెస్ మా హ్యాపీగా చేసుకున్నాం. మా ప్రెసిడెంట్ యశ్వంత్, మా వైస్ ప్రెసిడెంట్ సెకండ్ యశ్వంత్, కోశాధికారి విఘ్నేష్, ఇంకా మా కుర్రాళ్ళు అందరూ కలిసి చేసాం. దీపారాధన బాగా జరిగింది. మా చైర్మన్ గారు భారీ విగ్రహం పెట్టారు. ఇంకా దీపారాధన అయ్యి చేసి వినాయకుడిని అనకపోతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్. బాబుకి గోంగూర పప్పు. జై బోలో గణేష్ మహారాజ్కి. వచ్చే గణపతికి బాబుకి గోంగూర పప్పు.